అందుకని అందుకని ఈరోజు ఇక్కడుండే ఒక పేరేంటమ్మా, ధనంజయ రాజు గారు, ఆయన ఒక కుటుంబాన్ని దత్తత తీసుకున్నాడు. అంటే మార్గదర్శిగా ఉంటానని వచ్చాడు. ఇంకో పక్క ఒక ఆడబిడ్డ బంగారు కుటుంబం, ఆవిడకుండే ఇబ్బందులు, పేరేంటమ్మా, ధనలక్ష్మి గారు, ఆవిడ్ని దత్తత తీసుకొని తాత్కాలికంగా short term, medium term, long టర్మ్లో చేస్తామని చెప్పి ముందుకు వచ్చారు. ఒకసారి ధనంజయ రాజు గారు చెప్తారు. నువ్వు చెప్పా ముందు, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయమ్మా. నీ పేరు,
నమస్తే సార్ అందరికీ. దగ్గర దగ్గర పెట్టండి. నమస్తే సార్, నా పేరు ధనలక్ష్మి, మాది రాజుల కట్టిగా గ్రామం. మా ఆయన పేరు రా జానకి రాముడు. నాకు ఇద్దరు పిల్లలు. మా ఆయన అనారోగ్యాలతో ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత నేను కూలీలకి పోయి నా పిల్లల్ని చదివించుకుంటున్నాను. ఇప్పుడు నా వల్ల ఆ పిల్లల్ని చదవ చదివించుకునేదానికి కుదరట్లేదు. అందుకే నాతో పాటు కూలీకి తోడుకొని పోవాలనుకుంటున్నాను. కానీ ధనంజయ్ సార్ మార్గదర్శిని బంగారు కుటుంబం నన్ను జాయిన్ చేశారు. ఇప్పుడు ఆ మార్గదర్శి ధనంజయ సారు నా పిల్లల్ని చదివిస్తానని చెప్పి మాటిచ్చి వాళ్ళు ఉద్యోగం వచ్చేదాకా నేను చదివిస్తానని చెప్పి ముందుకొచ్చారు. ఈ బంగారు కుటుంబం కలిగించిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఆవు
నాకు నాకు జీవన ఆధారంగా ఒక ఆవుని పట్టించారు. ఆ ఆవుని పట్టుకొని పాలు పిండి పోసుకుంటున్నాను. ఈ బంగారు కుటుంబం మూలంగా నాకు కల్పించిన ముఖ్యమంత్రి వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను అనేసి చెప్తున్నాను.
ఎంత డబ్బులు వస్తుంది ఇప్పుడు? ఆవు వల్ల ఎంత వస్తుంది?
రెండు వేలు మిగులుతుంది సార్, మిగతా పోగా ఆవుకు సెలవులు పోగా.
రెండు వేల రూపాయలు మిగులుతుంది.
అంతే సార్.
ఎన్ని? ఒకటేనా? ఒకటేనా రాజు?
సార్
ఇద్దరు మీరిద్దరా? నువ్వేం చదువుకుంటున్నామ్మా? బంగారు కుటుంబం ఇట్రా, బంగారు కుటుంబం ఇట్రా. నువ్వేం చదువుకుంటున్నావు? ఓకే, చెప్పండి, మీరు చెప్పండి మా. ఆయన చెప్పండి, ఆయన చెప్పండి. రాజుగారు, రాజుగారు మీరు చెప్ప, మీరు మాట్లాడండి.
సార్ ముఖ్యమంత్రి గారికి నమస్కారం సార్. నా పేరు ధనంజయరాజు, మాది రాజులగండి విలేజ్. నేను రిటైర్డ్ పోలీస్ డిపార్ట్మెంట్ అండి. నేను బంగారు కుటుంబంలో ముఖ్యమంత్రి గారు అనౌన్స్మెంట్ చేసిన దానికి ఇంప్రెస్ అయ్యి, మనకేదో దేవుడు కొంచెం స్థిమత ఇచ్చినాడు, ఆయన చెప్పిన మాట ప్రకారం మనం కూడా ఏదైనా కొంత చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మా గ్రామంలో ఒక రెండు మూడు కుటుంబాల్లో అట్టడుగు స్థాయిలో ఉన్న పేద కుటుంబాలని బంగారు కుటుంబ బంగారు కుటుంబంలో చేర్చి వారికి నా చేతనైన సహాయం చేస్తున్నాను. అదేవిధంగా ఈమె ధనలక్ష్మి అనే ఆమె భర్త చనిపోయి పిల్లల్ని చదివించుకోలేక స్కూల్ మానిపించి వాళ్ళని కూడా కూలి పనికి తీసుకెళ్లాలని ప్రయత్నంలో ఉండింది. ఆ సమయంలో ఆమెకి నేను బాధ్యతగా మీ పిల్లల్ని చదివించి మీ పిల్లలకు ఉద్యోగం వచ్చేంతవరకు నేను చూసుకుంటానమ్మా, నువ్వు దిగులు పడద్దు, chandrababu నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటాము అని ఆమెకు ఒక ఆవును పట్టించినాం సార్. ఆమె ఆవును మేపుకుంటూ పిల్లల్ని చూసుకుంటుంది. ఇప్పుడు బంగారు కుటుంబం వల్ల మేము చాలా సంతోషంగా ఉన్నామని వాళ్ళందరూ కూడా chandrababu నాయుడు గారి గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు, ధైర్యంగా జీవిస్తామని కూడా చెప్పుకుంటున్నారు సార్. జై chandrababu Naidu.
Thank you అమ్మా, thank you. నువ్వేం తమ్ముడు చెప్పు, నువ్వేం చేస్తావు, ఏం చదువుకుంటావు?
నా పేరు గణేష్.
గట్టిగా మాట్లాడు, మాట్లాడు, పని చేస్తాను మనం.
నా పేరు గణేష్. నేను వేలవాడి గ్రామం నుంచి వచ్చినాను. మేము నలుగురు, అమ్మ నాన్న లేరు. నేను మా తమ్ముడు మాత్రం.
గట్టిగా దగ్గర పెట్టుకో మాట్లాడు.
మా మేము నలుగురు, అమ్మ నాన్న లేరు. నేను మా తమ్ముడు మాత్రమే. ఏదో చిన్న చిన్న పనులు చూసుకుంటా ఇంటిని సాగు చేస్తూ ఉన్నా. సాయన్న గారు వచ్చినారు. ఇలాగ నువ్వు ఈ పనులంతా చేయొద్దు, నేను ఇస్తాను అనేసి సూపర్వైజర్ పనిగా ఆయన కంపెనీలో చేర్పించుకున్నారు. అంతా ఆయన ఫైనాన్స్లో అంతా ఆయన చూసుకుంటున్నారు.
నువ్వు బాగా చదువుకుంటావా? చదువుకుంటావు బాగా?
బాగా చదువుకుంటున్నాను.
నమ్మకమేనా?
నా నమ్మకం.
మీ అన్న తమ్ముడా?
తమ్ముడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చేస్తున్నాను.
వాడేం చేస్తాడు? నువ్వు?
నేను కంప్లీట్ అయిపోయింది.
నీది కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయి ఎట్లా ఈయన్ని సెటిల్ చేస్తారు మీరు?
సార్ యాక్చువల్లీ నేను సేమ్ విలేజ్కి చెందిన అబ్బాయిని సార్. సో మాకు ట్రాక్టర్
ఒక్క సెకండ్ అయ్యా, వస్తానయ్యా.
సార్ సో మాకు ట్రాక్టర్ ఉన్నింది.
చెప్పమా.
గణేష్ అనే అబ్బాయి మాకు ట్రాక్టర్ డ్రైవింగ్కి వస్తా అన్నారు. సో కొంచెం ఇంటరాక్షన్లో నేను ఐటీలో ఉన్నాను, బెంగళూరులో జాబ్ చేస్తున్నాను. సో ఇంటరాక్షన్ అవుతూ అవుతూ మనకి మన స్కీమ్ గురించి తెలిసింది. ప్లస్ నాకు ఒక ఇన్స్పిరేషన్ ఉన్నింది, మనం ఏదన్నా చేయాలి అనేసి ఊరికి.
ఓకే,
సో ఆయన తల్లిదండ్రులు లేరు అని తల్లిదండ్రులు లేరు అనేసి ఏదన్నా సపోర్ట్ చేద్దాం అనేసి డిగ్రీ చేసినా కూడా ఇలాంటి వర్క్కి వెళ్తున్నారు. సో ఏదన్నా ఒక కాంక్రీట్ ఒక సొ ఒక సొల్యూషన్ ఇద్దామని ప్రీకాస్ట్ వాల్స్ది స్టార్టప్ అనేది ఒకటి చేశాం సార్ నగిరిలో ఇక్కడ సార్ సపోర్ట్తో చేసి ఆయనకి సూపర్వైజర్ జాబ్గా ఇచ్చాము. లేబర్స్ ఉన్నారు సార్. లేబర్ జాబ్ కాకుండా సూపర్వైజర్ జాబ్, ఎందుకంటే డిగ్రీ చేశారు కాబట్టి.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటా ఇస్తావా?
సార్ ఎస్ సార్, ఇప్పుడైతే శాలరీ స్టార్ట్ అయింది sir, fifteen thousand plus investment plus పర్స
ఎంత ఇస్తావు? ఎంత ఇన్వెస్ట్ చేస్తారు దాంట్లో మీరు?
మేము ఒక ఫైవ్ ల్యాక్స్ దాకా చేస్తాం సార్.
దాంట్లో కూడా ఆయన భాగస్వామ్యం చేసుకొని ఇద్దరు కలిసి చేస్తారు.
Yes sir.
ఇప్పుడు ఇది ఒక గుడ్ మోడల్. నీ పేరేంటమా?
Sai Kumar sir.
Sai Kumar. ఒక చిన్న ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ పెట్టి ఈ అబ్బాయికి ఉద్యోగం ఇవ్వడమే కాకుండా దాంట్లో వాటా కూడా ఇచ్చి ఇందరూ ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేయాలని ఒక ఆలోచనకు వచ్చారు. This is very good thing. ఇలాంటి వినూత్నమైన ఆలోచనలతో మనం సంపద సంపాదించడమే కాదు, ఆ సంపదని పేదవాళ్ళతో షేర్ చేసుకునే పరిస్థితి రావాలి. అప్పుడే ఇది అవుతుంది. ఇంకో పక్క ధనంజయ రాజు గారు ఆ అమ్మాయిని దత్తత తీసుకుని వాళ్ళ పిల్లల్ని పూర్తిగా చదివించే బాధ్యత తీసుకున్నారు. ఇది నాకు మనసుకు దగ్గరగా ఉండే కార్యక్రమం. నేను ఒకటి డబ్బులుండే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, సమాజం వల్ల పైకొచ్చారు, మీకు కూడా ఒక సామాజిక బాధ్యత ఉండాలి. కింద నుండే వాళ్ళని మనం అడాప్ట్ చేసుకుని వాళ్ళను కూడా పైకి తీసుకురాగలిగితే అదే నిజమైన తృప్తి, జీవితంలో అదే ఆనందం. దీనికి అందరూ కట్టుబడి ఉండాలని మరొక్కసారి పిలిపిస్తూ, ఇది నేను లాజికల్గా తీసుకుపోయే వరకు అనునిత్యం దీన్ని మానిటర్ చేసి దీన్ని జయప్రదం చేయడం కోసం అన్ని విధాలా ప్రయత్నం చేస్తా. దీనికి అందరూ సహకరించి ఆశీర్వదించాల్సిందిగా ప్రతి ఒక్కసారి అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర
Thank you very much sir. బంగారు కుటుంబం కింద సెలెక్ట్ అయినటువంటి ధనలక్ష్మి గారిని సత్కరిస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు.
యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా.
అలాగే ధనలక్ష్మి గారి కుటుంబాన్ని ఆదుకున్న మార్గదర్శి కూడా. Thank you very much sir. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులకు, గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎంపీ గారికి, అలాగే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారికి,
ప్రతి గడప నీకే స్వాగతం
సెక్రటరీ గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని నగరి ప్రజల కోరికలను మన్నించి నగరి ప్రజలపైన అవ్యాజమైన ప్రేమానురాగాలతో ఎన్నో వరాలను కురిపించినటువంటి
నీ పరిపాలన కోరింది, ఓ ప్రతివాడా నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై. విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు.
ఇప్పుడు మీ అందరికీ ఒకటి చెప్పాలి, టైం తక్కువైందని ఒక్క నిమిషమే. ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల వల్ల అందరి ఆదాయం పెరుగుతుంది. కానీ ఆదాయం పెరుగుతుంది కానీ అంతరాలు కూడా పెరుగుతున్నాయి. అంటే డబ్బులు ఉండే వాళ్ళ మధ్య, డబ్బులు లేని వాళ్ళ మధ్య వ్యత్యాసాలు బాగా పెరుగుతున్నాయి. డబ్బులు లేని వాళ్ళలో జీవన ప్రమాణాలు సరిగా లేకుండా అవస్థ పడే పరిస్థితికి వచ్చారు. నేను అందుకే ఒక పిలుపిచ్చాను, స్వచ్ఛందంగా అందరూ ముందుకు రావాలి. మీరు సమాజం వల్ల పైకొచ్చారు. ఒకప్పుడు జన్మభూమి పిలిపిచ్చాను, మీరు ముందుకొచ్చి మీ ఊరిని బాగు చేశారు. ఇప్పుడు నేను పిలుపు ఇచ్చిన పిలుపు, మీరు పుట్టిన ఊర్లో మీతో పుట్టిన వాళ్ళు ఇంకా పేదవాళ్ళుగానే ఉన్నారు. వాళ్ళని బాగు చేసే బాధ్యత తీసుకోమని పీ ఫోర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. దగ్గర దగ్గర పది లక్షల మంది కుటుంబాలని లక్ష కుటుంబాలు దత్తత చేసుకున్నాయి. బంగారు కుటుంబాలు పేదవాళ్ళుగా గుర్తించి మార్గదర్శకులుగా డబ్బులుండే వాళ్ళని ఇచ్చేశాం. అది చాలా బాగా చేస్తా ఉంది. నా జీవితంలో నేను ఒకటే ఆలోచిస్తున్నా, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడమే కాదు, పేదవాళ్ళందరికీ ఆర్థిక అసమానతలు తగ్గించి ప్రతి ఒక్కరిని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.